Tollywood top director లిస్టులో స్థానం సంపాదించిన puri jagannadh కెరియర్పై నీలి నీడలు అలుముకున్నాయా అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. దీనికి తోడు గత కొన్నేళ్లుగా పూరి నుంచి సరైన సినిమా ఏదీ రాకపోవడం కూడా ఈ కామెంట్స్కు బలం చేకూర్చే విషయంగా మారింది. టెంపర్ తర్వాత ఈ మాస్ డైరెక్టర్ నుంచి ఆకట్టుకునే మూవీ ఏదీ రాకపోవడంతో పాటు ఆ తర్వాత చార్మీ లీడ్ రోల్లో వచ్చిన జ్యోతిలక్ష్మి, వరుణ్ తేజ్ లోఫర్, కళ్యాణ్ రామ్ ఇజం ఇలా వరుస ఫ్లాప్తో మారడంతో puri jagannadh తన సినిమాలకు సంబంధించి పూర్తి అయోమయంలో ఉన్నాడు అన్న వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం పూరితో సన్నిహితంగా ఉండే టాప్ హీరోలు ఎవరు పూరి వంక చూసే తీరిక లేకపోవడంతో తన కథలకు కొత్త హీరోలను వెతుక్కోవాల్సిన పరిస్థితి పూరికి ఏర్పడింది. ఇజం తర్వాత ఇప్పటికి నాలుగైదు నెలలుగా ఖాళీగా ఉన్న పూరి ఇలా సినిమా షూటింగ్లు లేకుండా ఖాళీగా ఉండటం పూరి కెరీర్లో ఇప్పటి వరకు జరగలేదు అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. కొంతమంది హీరోలతో కొన్ని సబ్జెక్టులకు ఓకే అయ్యాయనే టాక్ వచ్చినా మళ్ళీ డ్రాప్ అయిపోవడానికి పూరి ప్రవర్తనే కారణం అంటున్నారు. దీనికి తోడు రెమ్యూనరేషన్ విషయంలో పూరి నో కాంప్రమైజ్ అని అనడం వల్ల కూడా చాలామంది నిర్మాతలు పూరికి దూరంగా వెళ్ళిపోతున్నారు అన్న ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు ఇప్పటికి పూరి ఒక్కో సినిమాకు తొమ్మిది నుంచి పది కోట్ల రూపాయల వరకు పారితోషికం డిమాండ్ చేయడం కూడా పూరికి అవకాశం తగ్గించేలా చేసిందని అంటున్నారు. లేటెస్ట్గా వెంకటేష్ జనగణమన మూవీ ప్రాజెక్ట్ డైలమాలో పడ్డ విషయంలో కూడా పూరి తన పారితోషిక విషయంలో పట్టిన మొండి పట్టుదలే కారణమని అంటున్నారు. ఇప్పటికే స్టార్ హీరోలు puri jagannadh విషయంలో మొహం చాటేస్తున్న నేపథ్యంలో తన పారితోషిక విషయంలో పూరి కొంత పట్టు విడుపుతో ప్రవర్తించకపోతే అతడి కెరియర్ సమస్యలతో పడిపోతుందన్న కామెంట్స్ ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి.